ఎక్కడండి?
మాది ధర్మవరం, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు.
కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఓడిపోవడానికి ఒక బలమైన కారణం ఏంటంటే ఏమంటావు?
అసలు ఆయన సంబంధించి కారణం కాదు, దొంగ జరిగిన దానికి ఆయనకి ఏది కాదనమాట. అది ఆయనకి దొంగ జరిగిన దానికి ఆయన కాదనమాట. ఆయన చేసింది ఎటువంటి మంచి ధర్మవరం తాలూకాలో మళ్ళా మళ్ళా ఏ ఎమ్మెల్యే వచ్చినా చేయలేడు, చేయపోలేడు కూడా. రాష్ట్రంలోనే ఆయన గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ పెట్టి ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్క వాలంటీర్, ప్రతి ఒక్క ఎంఆర్ఓ, ఎండిఓను నిద్ర లేపి మీరు ఖచ్చితంగా అటెండ్ కావాలి, ఖచ్చితంగా రావాలి. ప్రతి door to door, door to door, door to door, early morning, early morning, every day, every day, weekly weekly oh panchayat, weekly weekly oh panchayat, weekly weekly oh panchayat, total నియోజకవర్గం అంతా అంతా సస్యశ్యామలంగా చేసినాడు ఆయన.
అంత తిరిగినా సత్యకుమార్ గారు ఎలా గెలిచారు?
అది చెప్తానులే, ఇక అవి ముసుగులో గుద్దలాట ఉండేవి ఈవీఎంలో అవి చేసిన పని వాళ్ళంతా పెద్ద తలకాయలు ఉంటారు. పెద్ద తలకాయలు చేసిందంటే వీళ్ళంతా లోపల కుమ్మక్కయ్యి ఆ రకం చేయడం. లేకపోతే ఆయనకి కేతిరెడ్డికి ఏమాత్రం కూడా ఒక్క రవ్వ కూడా సంశయం లేదు.
అంటే మీ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ బలమా?
ఏ పడుకో ఏమి బలమేంటుంది? ఏ యాపత్తు వాళ్ళు ముక్కు మామూలు చూసిన బలంగా ఉండును, వాళ్ళకి లేదు. దొంగతనం దొడ్డిదారి వచ్చిన వాళ్ళ బలం ఏంటుంది? దొంగ దొంగదారి వచ్చినాడు బలం ఏంటుంది? ఏది ధైర్యంగా యథార్థంగా వచ్చినాడు కాదు కదా, ఈవీఎంల ద్వారా వచ్చినటువంటి వాడు. ఆయన మక్కు మనం చూసింటే సత్యకుమార్ ఎవరో, బోడి కుమార్ ఎవరో కూడా తెలియదు, ధర్మవరం తాలూకు చూసినాడు కూడా తెలియదు ఎవడే కానీ. కాకుండా పోతే వీళ్ళు మళ్ళా చేసి ముందరకు వచ్చినారు. కానీ రేపు 29లో ఖచ్చితంగా మా ఎమ్మెల్యే కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని అలవోకలు ప్రతి ఒక్క ఓటరు, ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కష్టపడి బాగా రాత్రి కష్టపడి ప్రతి డోర్ టు డోర్ తిరిగి మా జగన్, మా ఎమ్మెల్యే కేతిరెడ్డి గారిని బ్రహ్మాండం గెలిపించుకుంటాం. ఎన్ని పార్టీలు కుమ్మక్కైనా, ఎవడెవడు ఎన్ని కుతంత్రాలు పన్నినా కూడా అట్లా తీసేసుకుంటాం.
గెలిచిన సత్యకుమార్ ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. మీ నియోజకవర్గానికి ఏం చేశాడు?
ఏం చేసినాడు? అక్కడ పోయి తెలిపింది ఏం చేసినాడు? ఏమి చేయాలి పెడతాడు ధర్మారంలో? ఏమి చేయలేదు. ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? పింఛన్ల కింద పెడితేనే మడకశిరకు వారిని, హిందూపురం వారిని, తాడిపత్రి వారిని, ఇట్లా రకరకాల కుంటి గుడ్డలందరినీ పెట్టి నానా తిప్పలు పెట్టి చంపుతాడు, పీకి పారేకేస్తాడు. వాళ్ళు ఏమైనా పింఛన్ల కోసం ఏమైనా పుట్టించుకుంటారా పిల్లల్ని ఏమన్నా? కాదు కదా, కాదు కదా. ఇంత బేవర్ష పింఛన్ల కోసము పింఛన్ ఇస్తాడని చెప్పని ఏ భార్య భర్త పిల్లలు కంటారా? కంటారా? నీకు చేతనైతే నీవు నీ పంచాయతీలు పెట్టి, నువ్వు నీ గవర్నమెంట్ ఆసుపత్రులు పెట్టి వాళ్ళు చెయ్యి. అలా ఉండేటువంటి వాళ్ళు, అలా ఉండేటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారు వాళ్ళు? ఇప్పుడు పింఛనుకు సంబంధించి గవర్నమెంట్ డాక్టర్ ఖచ్చితంగా క్లారిటీ చేసేస్తాడు. ధర్మారంలో ఉండేటువంటి వాళ్ళు మడకశిరలో ఉండేటువంటి హిందూపురానికి పెట్టి ఇంత తిప్పలు పెట్టే వాళ్ళు నీకేం లాభం వస్తుంది?
నేను చెప్పమన్నాడు ఎవడు? 6,000 లెక్కిస్తాను, 8,000 లెక్కిస్తాను చెప్పి ఎవడు చెప్పన్నాడు? నువ్వు ఇచ్చిన 2,000 కానీ చాలు కదా, మనస్ఫూర్తి 3,000 కానీ చాలు కదా.
ఇప్పుడు
బట్ ఎవరికి కావాలా? వై ఎందుకు నువ్వు చెప్పినావు? నువ్వెందుకు హామీ ఇచ్చినావు? నువ్వు నిన్ను ఎవడు విన్నాడు?
సరే, ఇప్పుడు ధర్మవరం ప్రజలు కేతిరెడ్డి గురించి ఏమనుకుంటున్నారు ఇప్పుడు?
బాధపడుకుంటాను మేము కేతిరెడ్డి గురించి బాధపడుకుంటాను. ఈవీఎం ద్వారా మోసం చేసిన అని చెప్పని కేతిరెడ్డి గురించి బాగా ఏనాడు నెక్స్ట్ 29 బాగా బాగా గుద్ది చెప్తాను. బాగా చిటికేసి కష్టపడి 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 బాగా కష్టపడి రాత్రి మొదలు చెమటోచి మా ఎమ్మెల్యేని.
ఇట్లా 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 ఇట్లా.